కరీంనగర్ జిల్లాలో ఆర్టీసీ ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఫ్రీ బస్సు పథకంపై అధికారులు అమలు చేయడం లేదని తెలుస్తుంది. కరీంనగర్ నుంచి హైదరాబాద్ రావాలంటే ఫ్రీ బస్సు పథకం ఉన్నటువంటి ఎక్స్ప్రెస్, ఆర్డినరీ బస్సులు కాకుండా luxury, super luxury, AC, deluxe బస్సులను మాత్రమే అందుబాటులో ఉంచుతున్నారు. దీంతో సుదూర ప్రాంతాలకు వెళ్లే మహిళలకు ఫ్రీ బస్సు స్కీమ్ అందని ద్రాక్షలా మారింది. ముఖ్యంగా కరీంనగర్ పరిధిలో ప్రయాణికులు ఎదుర్కొంటున్న సమస్యలపై బస్టాండ్ నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు.
ప్రస్తుతానికి మనం కరీంనగర్ సంబంధించిన బస్ స్టాప్ వద్ద ఉన్నాము. బస్ స్టాప్ లో మొత్తం హైదరాబాద్కు సంబంధించిన బస్ స్టాపులు ఇవి 1, 10, 11 ఈ సంబంధించి మొత్తం బస్ స్టాపులు అన్ని కూడా హైదరాబాద్ సంబంధించిన బస్ స్టాపులు. కానీ ఇక్కడ మొత్తం ఉండేటి లగ్జరీ, సూపర్ లగ్జరీ లేదంటే ఏసీ బస్సులనే మొత్తం వేయడంతో ప్రజలు దాంట్లోనే టికెట్లు తీసుకొని ఎక్కుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ప్రభుత్వం అయితే ఒకవైపు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాలు పెడుతున్నాము, హైదరాబాద్ కానీ ఎక్కడికైనా కానీ రాష్ట్రంలో తిరగడానికి మహిళలు ఆధార్ కార్డు చూపిస్తే వాళ్ళు ఏ బస్సు అయినా ఎక్కి వెళ్ళిపోవచ్చు అనే కోణంలో వాళ్ళకైతే ఒకవైపు ప్రభుత్వం ఆధార్ కార్డు పైన ఉచిత బస్సులని మహిళలకు పెట్టడం జరిగింది. కానీ హైదరాబాద్కు వెళ్ళాలంటే ఒకటి కూడా ఆర్డినరీ బస్సు లేదు. అదేవిధంగా మొత్తం సూపర్ లగ్జరీలు లేదంటే కంపల్సరీ ఏసీ బస్సులు పెట్టడంతో మహిళలు టికెట్లు కొని కూడా దీంట్లో ప్రయాణం చేయాల్సిన పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. చాలా వరకు ప్యాసింజర్లు అయితే ఎక్కారు. కానీ మరి ఆధార్ కార్డుల పైన వీళ్ళు వెళ్తున్నారా, ఆధార్ కార్డులు వీళ్ళకు ఉపయోగపడుతున్నాయా, ఈ బస్సులు ఏ విధంగా ఉన్నాయో అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఆధార్ కార్డు చూపించిరా, ఆధార్ కార్డు మీద పోతురా?
లే ఆధార్ కార్డు కాదు,
మరి ఎటు పోతురు మీరు?
నేను హైదరాబాద్ పోతున్నా.
ఎక్స్ప్రెస్లలో ఆధార్ కార్డు పెట్టుకుని పోవచ్చు అన్నారు కదా,
మాకు ఇక ఇంట్లో జల్దీ పోయేడుతున్నది, ఇట్లా వెళ్ళిపోతున్నాం అంతే.
అంతే. మరి ప్రభుత్వం పెట్టిన పథకం
ఇక ఎవరికి అక్కడ ఉంటే వాళ్ళు పోతారు కదా, అగట్లా సమయం మాకు జల్దీ పోయేది ఉన్నది, వెళ్ళిపోతున్నాం.
అంతే అంతే.
ప్రభుత్వం ఎటు కూడా పెడుతుందని వాళ్ళ మీద భోజేస్తే కూడా మంచిగా ఉండదు. దేవుడు ఇయ్యంగా మనం ఎందుకు ఒకళ్ళ మీద ఆధారపడి ఉండాలి.
చిన్న ఫార్మర్ను, నాకు వీల్లేదు. నా భార్య హైదరాబాద్ పోనంటే అసలు ఆమెకు చేత కాదు. భార్య పోలేదు, నేను పోతే నాకు ఫ్రీ లేదు. ప్రతి పోయినప్పుడల్లా 1000 రూపాయలు ఎత్తాను, 1000 పోంగ 1000 రాంగ 1000. నేను ఎవరు చెప్పుకోవాలి చెప్పండి? ఇప్పుడు నా పిల్లగాడు చిన్న పిల్లగాడు, అన్ని పట్టుకొని నేను పోయినప్పుడల్లా 1000 రూపాయలు సార్. వారానికి ఒకసారి పోతే వాడికి జాండీస్ వచ్చినాయి. ఆ జాండీస్ నేను ఎక్కడి నుంచి పోతా చెప్పండి? వారానికి ఒకసారి పోయి ఇక్కడ నుంచి వెళ్ళి అన్నం పెట్టుకొని తీసుకుపోయి ఇస్తాను అన్నం. ఆ భార్య హాస్పిటల్లో ఉన్నది, నా పిల్లగాడికి జాండీస్ వచ్చినాయి. అక్కడ హాస్పిటల్లో చూపించడానికి 3 లక్షలు ఖర్చు అయినాయి. ప్రతి వారం పోతే ఒక 2000 అవుతాయి, ఫోన్ 1000 రాను 1000. చెప్పండి, అందరికి ఇచ్చినట్టు మగవాళ్ళకు కూడా ఇస్తే బాగుండు కదా. మగవాడు ఏమి అన్యాయం చేసాడు? మగవాడు ఓటేయలేదా? మగవాడు కూడా ఓటేస్తేనే గెలిచిండు కదా. మరి మగవాడు ఈ గవర్నమెంట్కి ఏమో అన్యాయం చేసిండు చెప్పండి?
ఆడవాళ్లతో సమానంగా మగవాళ్ళకు కూడా పెట్టినట్టయితే బాగుండని కూడా అతని ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది.
కరీంనగర్ నుంచి హైదరాబాద్కి ఓన్లీ డిలక్స్లు వేస్తారు.
ఎక్స్ప్రెస్లు బంద్ చేసేసారు. ఈ డిలక్స్లో ఖచ్చితంగా డబ్బులే పెట్టాలి. ఆడవాళ్ళకి ఫ్రీ అనేది ఉంది కానీ ఇందులో లేదు కదండి. ఇది కూడా కాస్త ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అని అంతే.
బస్సులు అనేవి ఎక్స్ప్రెస్ బస్సులు ఇస్తే బాగుంటుంది.
ఎక్స్ప్రెస్ బస్సులు ఎక్కువ ఎక్స్ప్రెస్ బస్సులు తిరిగినా కూడా బాగుంటుంది.
మీకు మహిళలకు ఒకవైపు ప్రభుత్వము ఆధార్ కార్డులు చూపించి వెళ్ళొచ్చని కూడా చెప్పడం జరిగింది కదా, మీరు ఇందులో పోతున్నారు కదా, ఎట్లా ఉంది?
ఇదేం బాగాలేదండి ఇదంతా. అసలు దీనికి 400 అంటే చాలా ఎక్స్పెన్సివ్. అదేదో మేము రాజధానిలోనే వెళ్ళిపోయే వాళ్ళం. మేము అనుకోలేదు 400 అని, ఏదో మేము 300 200 ఉందేమో అనుకున్నాం, కానీ చూసేసరికి 400 అన్నారు.
ప్రభుత్వం ఆధార్ కార్డులతో ఎక్స్ప్రెస్లు పోవాలన్నారు కదా, ప్రభుత్వం ఎక్స్ప్రెస్ బస్సులు పెట్టకపోవడంతో ఎట్లా ఉంది మీకు ఇబ్బంది?
మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. ఇట్లా ఆధార్ కార్డు ఉంది అనే కదా మేము వచ్చేది. మళ్ళీ మీరు ఆధార్ కార్డు లేదు అది ఇది అని అంటే ఏం చేయలేని పరిస్థితి. మేము హైదరాబాద్ వెళ్ళాలి, మేమే మనీ పెట్టుకొని వెళ్ళాలి. అదేదో మీరు ఫ్రీ బస్సెస్ పెడితే మేము వెళ్ళొచ్చు కదా. ఎందుకు ప్రభుత్వం ఇట్లా చేస్తుంది మాకు అర్థం అవ్వట్లేదు.
ఇది పరిస్థితి. ఆధార్ కార్డు తోటి ఎక్స్ప్రెస్ బస్సులు ప్రధానంగా హైదరాబాద్కు లేకపోవడంతో మహిళలు కూడా ప్రజలు సఫర్ అవుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. చాలా వరకు అంటే వాళ్ళు ప్రయాణం చేయాలంటే కంపల్సరీ ఎక్స్ప్రెస్ బస్సులు వేసినట్టయితే కంపల్సరీ వాళ్ళు ఆధార్ కార్డు చూపించుకొని పోతారు. కానీ ఎక్స్ప్రెస్ బస్సులు లేకపోవడంతో ఈ విధంగా ఇబ్బంది పడుతున్నాం అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కైసా హై జీ, అభి ఆధార్ కార్డు చల్ రहा है क्या आपका?
नहीं, हम टिकट लिया बीच।
आधार कार्ड का एक्सप्रेस तो आपको चलेगा, अभी ये स्पेशल बस डाला था ना, अभी प्रभुत्व वो गवर्नमेंट बोल रहा है आधार कार्ड ले लो जाओ बोल के बोल रहा है ना, अब तकलीफ हो रहा है ना आपको?
ये बच्चे सता रहे बोल के हम बस में टिकट लेकर भी चढ़े।
आधार रहता हो
अगर रहते तो चले आते थे बस में।
अभी बस नहीं है ना अभी।
खाली नहीं है बस, पूरी भर भर के जा रही, इसलिए हम ना एक्सप्रेस में जा रहे हैं।
ఒకవైపు స్పెషల్ బస్సులు వేయడము, అదేవిధంగా సూపర్ లగ్జరీ లేదంటే ఏసీ బస్సులు ఉండడంతో హైదరాబాద్కు మేము వెళ్ళలేని పరిస్థితి ఉంది. అంటే ఒకవైపు మహిళలకు పెడుతున్నారు, కానీ ఎక్స్ప్రెస్ బస్సులు లేకపోవడంతో మహిళలు కూడా సూపర్ లగ్జరీలు హైటెక్ బస్సులలో వెళ్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఆధార్ కార్డులు అయితే ఎక్కడా పనిచేస్తలేవు. ప్రభుత్వం ఇప్పటివరకైనా పట్టించుకొని ఇంత పెద్ద కరీంనగర్ డిపో అంటే ఇక్కడ నుంచి చాలా వరకు రవాణా ఉంటుంది. ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే బస్సులు మొత్తం కిక్కిరిసిపోతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. కానీ ఎక్కడ కూడా ఎక్స్ప్రెస్ బస్సులు పెట్టకపోవడంతో మొత్తం కూడా సూపర్ లగ్జరీ హైటెక్ బస్సులు, అదేవిధంగా ఏసీ బస్సులు పెట్టడంతో మహిళలు కూడా సఫర్ అవుతున్నారు. అదేవిధంగా వచ్చే ప్రయాణికులకు కూడా చాలా ఇబ్బందికరంగా మారుతున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ప్రభుత్వం ఉచిత పథకం కింద పెట్టింది, కానీ హైదరాబాద్ వెళ్ళాలంటే కంపల్సరీ టికెట్ పెట్టుకొని వెళ్లాల్సిన పరిస్థితులే వస్తున్నాయని చాలా మంది ప్రయాణికులు అయితే చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సంజీవ్తో కలిసి రవీందర్, Raj News, కరీంనగర్ జిల్లా బస్టాండ్ నుంచి.